చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే ముక్కోటి శక్తులన్నీ ఈ దేవాలయంలో దాగి ఉన్నాయని చెప్పొచ్చు. ఈ దేవాలయం పేరు వచ్చేసి త్రిశక్తి దేవాలయం అండి. ఇక్కడ మనకి కాలికాదేవి, LakshmiDevi మరియు సరస్వతి, అలాగనే ఐదు ముఖాలతోటి కలిగిన పంచముఖ హనుమాన్ కూడా మనకి దర్శనమిస్తారు. అలాగనే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. మరియు జంట నాగులతో పాటు ఈ దేవాలయంలో మరో అద్భుతం ఏంటి అంటే సాక్షాత్తు ఒకే ఒక మహాదేవుడి పైన పన్నెండు జ్యోతిర్లింగాలు మీకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఇక్కడ ఒక్క శివుడి దగ్గర దర్శించుకున్నారా పన్నెండు జ్యోతిర్లింగాల్ని దర్శించుకున్న దానితోటి సమానం. అంతటి పవర్ఫుల్ దేవాలయం అండి. ఎటువంటి నవగ్రహాల దోషం ఉన్నా వెళ్ళిపోవాల్సిందే. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే మహాదేవుడి లింగం చుట్టూ ముప్పై రెండు శక్తివంతమైన దుర్గాదేవి విగ్రహాలు ఉంటాయండి. ఇంత శక్తివంతమైన ఆలయం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. మీరు గనక వీడియో స్కిప్ చేసినా చివరి వరకు చూడకపోయినా సరే చాలా అంటే చాలా మిస్ అవుతారండి. ఈ దేవాలయం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. దయచేసి వీడియో కింద ఒక కామెంట్ కానీ ఒక లైక్ కానీ కొట్టండి. తప్పకుండా యూట్యూబ్ మీ ద్వారా కొన్ని లక్షల మందికి పుణ్యం కలుగుతుందండి. ఈ దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి మొట్టమొదటిగా దేవాది దేవుడు మహాదేవుని దర్శన భాగ్యం కలుగుతుందండి. చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే డైరెక్ట్ మహాదేవుని మొక్కుతారు, కానీ ఫస్ట్ మీరు తొలి పూజలు అందుకునే సిద్ధి వినాయక స్వామిని, కార్తికేయ స్వామిని, అమ్మవారిని మరియు మహాదేవుని మొక్కాలి. అంతకన్నా ముందు మనము ఈ దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం మీకు కనిపిస్తుంది కదా, ఈ ధ్వజస్తంభం మీద సిద్ధి వినాయక స్వామి, త్రిశూలం, నంది మరియు డమరుకం అని ఈ ధ్వజస్తంభం పైన ఉంటుందండి. మీ ఏ సంకల్పమైనా సరే, ఏ ధర్మమైన కోరికైనా సరే ఈ ధ్వజస్తంభం దగ్గర చెప్పుకోవాలి. తర్వాత ఈ ఆలయం పైన మనకి మహాదేవుడు పార్వతీదేవి విగ్రహం చూడ ముచ్చటగా ఉంటుందండి. దేవాలయం లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ మనకి మొట్టమొదటిగా మన పురాణాల ప్రకారం మొట్టమొదటిగా నందిని దర్శనం చేసుకొని నంది చెవులో, ఓ నంది, నేను పరమశివుడి భక్తుని, స్వామివారికి చెప్పండి మీ భక్తుడు వచ్చాడని చెప్పేసి, మరియు నంది చెవులో మీకేవైనా కోరికలుంటే చెప్పుతే సాక్షాత్తు నందీశ్వరుడే శివుడి చెవులో చెప్తారండి. మనకి లెఫ్ట్ సైడ్ సిద్ధి వినాయక స్వామి వారు దర్శనమిస్తారండి. ప్రతి వినాయక చతుర్థి మరి సంకష్టహర చతుర్థికి చాలా ఘనంగా చాలా విశేషమైన పూజలు జరుపుతారు. రైట్ సైడ్ మనకి కార్తికేయ స్వామి వారి దర్శన భాగ్యం కలుగుతుంది. మరియు ఈ దేవాలయంలో అమ్మవారి దర్శన భాగ్యం కూడా మనకి లభిస్తుంది. మీరు చూసిన ఈ దేవాలయం ఎంత పవర్ఫుల్ అంటే, ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే నేను ఒకటే ఒకటి చెప్తానండి. పూర్వజన్మలో మనం కొన్ని కోట్ల పుణ్యాలు చేస్తేనే ఇలాంటి దేవాలయం లోపటికి అడుగుపెట్టే అనుమతి మనకు దొరుకుతుందండి. ఈ దేవాలయంలో మహాదేవుడి లింగం పైన పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయండి. ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క లింగం మనకి ప్రతిష్టాపించారు ఒక లింగం పైన. అంటే ఇది మామూలు మాట కాదండి. మీ రెండు చేతులు జోడించి మీ జీవితంలో ఎటువంటి బాధ, ఎటువంటి కష్టం, ఎటువంటి దరిద్రం, అప్పు బాధలకి కూరుకుపోయి ఉంటారో వాళ్ళు రెండు చేతులు జోడించి స్వామివారికి కోరుకోండి. మీలో ఉన్న ప్రతి ఒక్క దరిద్రం పోవాలని చెప్పేసి. నాకు తెలిసి ఇలాంటి అద్భుతమైన లింగాన్ని ఎవ్వరు ఎక్కడ చూసి ఉండకపోవచ్చు. మీరు గనక ఎక్కడైనా ఏ దేవాలయంలోనైనా చూసి ఉంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా మనము విచ్చేసి ప్రతి ఒక్కరికి తెలియచేద్దాము. తర్వాత మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు కదండి, స్వామివారు అమ్మవారి ఊరేగింపు విగ్రహాలండి, ఉత్సవ విగ్రహాలు. తర్వాత త్రిశూలం పైన నాగపాముతోటి ఉంటుందండి. ఇక్కడ విగ్రహాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చండి. ఎవరైనా అరుణాచలానికి వెళ్ళిన వారు కాలభైరవ స్వామివారు ఉంటారండి. అక్కడ గనక డబ్బులతోటి అభిషేకం చేస్తే రెట్టింపు అవుతాయని చెప్పేసి భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం త్రిశక్తి ఆలయాన్ని దర్శించుకుందాం రండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసే అతి పెద్దదైన రాగి చెట్టు ఉంటుందండి. దాని కింద మనకి జంట నాగులు, పక్కనే మనకి తులసి చెట్టు. మీరు చూస్తున్నారు కదండి, మొత్తము రాగి చెట్టు ఎంత పెద్దగా ఉంటుందంటే ఆ రాగి చెట్టు కింద మనకి జంట నాగుల దర్శనం కలుగుతుందండి. ఎవరికైనా సంతాన బాధ ఉన్నా, వివాహం జరగడం లేదన్నా ఈ రాగి చెట్టు కింద ఒక్క తొట్టెల కట్టడం కానీ లేదా ఒక్క ముడుపు కట్టినా సరే అండి, తప్పకుండా వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. మీరు అక్కడ చూస్తే మీకు తొట్టెలా కనిపిస్తుంది కదండి. సంతానం కోసం కడతారు, మరి సంతానం కోసం ఇటు ప్రదక్షిణలు చేస్తారండి. రావి చెట్టు అంటేనే ఏ దేవాలయంలో అయితే రావి చెట్టు ఉంటుందో అక్కడ సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటాడని చెప్పేసి భక్తుల నమ్మకం. రాగి చెట్టు చుట్టుముట్టు ధ్వజస్తంభం మొత్తం కప్పిబడి ఉందండి. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఇక్కడ ఉన్నారని చెప్పేసి, కొలువై ఉన్నారని చెప్పేసి ఈ దేవాలయం లోపలికి వచ్చే భక్తుల నమ్మకం అండి. మనలో ఉన్న ఏ ధర్మమైన కోరికైనా సరే, ఏ సంకల్పమైనా సరే, ఏ నిర్ణయమైనా సరే ఈ ధ్వజస్తంభం దగ్గర వచ్చి మొక్కి చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఒక రావి చెట్టు కింద ధ్వజస్తంభం ఉండడం అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉన్నారు. మరియు ఆ రావి చెట్టు గనక మీరు ఒక ముడుపు గాని తొట్టెల గాని కడితే తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. అమ్మవారి పాదాలకి నమస్కరించి మనము ఆలయం లోపలికి వెళ్దాం రండి. ముందుగా మనం ఆలయ బయటి నుంచి చూసే మధ్యలో LakshmiDevi, ఇటువైపు కాళికాదేవి, రైట్ సైడ్ వచ్చేసి మనకి SaraswatiDevi. ఆలయం పైన విగ్రహాల రూపంలో దర్శనమిస్తారు. ఆలయం లోపలికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రండి. ఎప్పుడైనా సరే ధ్వజస్తంభంలో మన సంకల్పం చెప్పుకొని లోపటికి ఆలయం లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు మనలో ఉన్న ఏ చెడు ఉన్నా, ఏ దుమ్ము ధూళి దరిద్రం ఉన్నా సరే అవన్నీ వెళ్ళిపోతాయి, నాశనం అయిపోతాయి. కాళికాదేవి అమ్మవారిని రెండు చేతులు జోడించి నమస్కరించండి. నాకు అయితే కాళికాదేవిని శ్రీ మహాకాళి అమ్మవారిని చూసినప్పుడైతే చాలా అంటే చాలా భయం వేసిందండి. మహాదేవుడి దగ్గరికి వెళ్ళానేమో గానీ అమ్మవారి దగ్గరికి వెళదామంటే నాకు ఏదో తెలియని బాధ, భయం, బుగులు అనిపించింది. అమ్మవారిని చూశారు కదండి, ఎంత ఉగ్ర రూపంలో ఉన్నారో. మీలో ఎటువంటి చెడు ఉన్నా సరే అమ్మవారు నాశనం చేసి పంపిస్తారండి. తర్వాత లక్ష్మీ దేవత ఆలయానికి వెళ్దాం రండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారండి. మీరు రెండు చేతులు జోడించి మీకు ఎటువంటి కష్టం ఉన్నా అమ్మవారికి చెప్పుకోండి. అమ్మవారి చేతిలో ఉన్న ప్రతి ఒక్క ఆయుధాన్ని మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీరు ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా, ఏ దేవుడి ఆలయానికి వెళ్ళినా చేతిలో వాళ్ళు పట్టుకున్న ఆయుధాలని తప్పకుండా అబ్జర్వ్ చేయాలి అండి. ఆ తర్వాత LakshmiDevi అమ్మవారి ఆలయం పక్కనే మనకి త్రిశక్తి దేవాలయంలో ప్రతి శారద నవరాత్రులు మరియు ప్రతి దివాళి మరియు సంకష్టహర చతుర్థి మరియు శివరాత్రి మరియు శ్రీ రామనవమి మరియు హనుమాన్ జయంతి చాలా విశేషమైన పూజలు జరుపుతారండి. ఇప్పుడు మనము శ్రీ మహాసరస్వతి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఈ ఆలయంలో అమ్మవారు మనకి ఇలా దర్శన భాగ్యం కలిగిస్తారండి. ప్రతి ఒక్కరికి బుద్ధి, సంస్కారం, తెలివి, జ్ఞానం అనేది చాలా అవసరం అండి. ఆ కటాక్షం దొరకాలంటే ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం, కటాక్షం, సరస్వతి కటాక్షం దొరకాలని చెప్పేసి రెండు చేతులు జోడించి కోరుకోండి. ఎందుకంటే ఏ పని చేసినా మనకి జ్ఞానం, బుద్ధి, సంస్కారం ఇవనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన జీవితంలో లక్ష్మీ కటాక్షం దొరకాలన్నా, తర్వాత మనకి యశస్సు, శౌర్యం, కీర్తి ఇవన్నీ లభించాలన్నా సరస్వతి కటాక్షం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా సరే చెప్పింది గుర్తు పెట్టుకోవాలన్నా, నేర్చుకోవాలన్నా చాలా ఇంపార్టెంట్. శ్రీశక్తి ఆలయం చాలా పవర్ఫుల్ అండి. తర్వాత మనకి పంచముఖి హనుమాన్ ఆలయం మనకి ఉప ఆలయంగా దర్శిస్తుంది శ్రీశక్తి ఆలయ దేవాలయంలోని. ఇక్కడ స్వామివారికి చాలా విశేషమైన పూజలు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం, ఆదివారం మరియు శ్రీ రామనవమి, హనుమాన్ జయంతికి చాలా విశేషమైన పూజలు జరుపుతారండి. అలాగనే ఆకు పూజ, వడమాల, సింధూర లేపనం ఇవన్నీ చాలా విశేషమైన పూజలు హనుమంతుల వారికి జరిపిస్తారు. బయట మనకి చూసే స్వామివారి విగ్రహం దర్శన భాగ్యం కలుగుతుంది. రెండు చేతులు జోడించి నమస్కరించండి. తర్వాత లోపట మనకి ఐదు ముఖాలతోటి పంచముఖి హనుమాన్ దర్శనం ఇస్తారండి. హనుమంతుని దర్శనం ప్రతి ఒక్కరికి ఉండాలి అండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, మనలో ఉన్న భూత పిశాక్షులు గాని శని దోషాలు పోవాలన్నా హనుమంతుల వారిని దర్శించుకున్న తొమ్మిది ప్రదక్షిణలు చేసిన మనలో ఉన్న అష్ట కష్టాలు దరిద్రాలన్నీ స్వామివారు పాదాలతోటి తొక్కి పారేస్తారండి. అందులో మనం పంచముఖి హనుమాన్ ఆలయానికి వెళ్తే చాలా అంటే చాలా విశేషం అండి. స్వామివారి చేతిలో ఉన్న ప్రతి ఒక్క ఆయుధాన్ని అబ్జర్వ్ చేయాలండి. ఏ దేవాలయానికి వెళ్ళినా ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదండి. హనుమంతుల వారి దగ్గర భజనలు స్వామివారి పాటలతోటి నామాలతోటి చాలా విశేషంగా చేస్తారండి. ఆ తర్వాత మనము ఈ దేవాలయంలో ఉన్న నవగ్రహాల దగ్గరికి వెళ్దాము. ఎప్పుడైనా సరే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, నవగ్రహాల పూజలు చేస్తే దానికంటూ ఒక టైమింగ్, ఒక విశేషత ఉంటదండి. మీరు పూజారి గారి కనుక్కొని మాత్రమే ఏ సమయంలో ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి కనుక్కొని చెయ్యండి. మీ సొంతంగా ఎప్పుడు నవగ్రహాల చుట్టూ తిరగకండి. ఎందుకంటే ఎందుకంటే మనలో ఉన్న శని దరిద్రం పోవడానికి మనము నవగ్రహాల పూజలు చేస్తాము. మనం తెలియక చేసినా సరే మనకి ఇంకెక్కువ చాలా చెడు జరుగుతుంది. సో పూజారి గారి సలహా తెలుసుకొని మాత్రమే నవగ్రహాల చుట్టూ చెయ్యండి. ఈ వీడియోలో నేనేమైనా తప్పులు కానీ పొరపాటులు కానీ మాటలు సరిగా పలకకపోయినా నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఆ దేవత అమ్మవారు నాకు ఎంతైతే కటాక్షం ప్రసాదించారో నాకున్న దాంట్లో మీ అందరికీ తెలియచేస్తున్నానండి. దయచేసి ఏమైనా తప్పులో పొరపాట్లు ఉంటే క్షమించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క దేవాలయాన్ని ప్రతి ఒక్కరికి చూపించాలనే సంకల్పంతో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కేవలం సనాతన ధర్మం ఎప్పటికీ రక్షింపబడాలి, కాపాడబడాలని. ఎవరైనా సరే దేవాలయం వీడియోస్ చెయ్యాలనుకుంటున్నారు లేదా ప్రత్యేకమైన టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర వీడియోస్ లేకుంటే నా యూట్యూబ్ ఛానల్ నుంచి మీరు ఏ వీడియోనైనా కాపీ చేసుకోవచ్చండి. మీరు మీ యూట్యూబ్ ఛానల్లో పేస్ట్ చేసుకోండి. నేను ఎవ్వరికి ఎటువంటి స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ పంపను. ఎందుకంటే నేను ఈ వీడియోస్ చేయడానికి మెయిన్ సంకల్పం ఏంటంటే మన దేవాలయాలు ఉన్నట్టు ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్కరు మన ఇంటి పక్కన ఉన్న ఆలయానికి వెళ్ళాలనే సంకల్పంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. దుర్గా అంటే కంచికోట అండి. ఈ దేవాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరు వాళ్ళ కష్టాల నుంచి అమ్మవారు కంచికోట వేసి మరి కాపాడుతుందండి. దానికి ఉదాహరణ మహాదేవుడి లింగం కింద ముప్పై రెండు అమ్మవారి విగ్రహాలు ఉంటాయండి. సాక్షాత్తు త్రిశక్తి ఆలయంలో ఉన్న అమ్మవారు ప్రతి ఒక్కరిని రక్షిస్తుంది, కాపాడబడుతుంది. ఈ దేవాలయం ఎక్కనో లేదండి, మీరు చూసినట్టు ఇబ్రహీంపట్నం బస్ స్టాప్ ఉంది కదండి. బస్ స్టాప్ నుంచి ప్రతి ఒక్క గల్లీ మీకు చూపిస్తున్నానండి. మీరు ఓన్ వెహికల్ పైన వచ్చారనుకో, నేను డిస్క్రిప్షన్లో మ్యాప్ పెడతాను, ఆ మ్యాప్ ప్రకారంగా వెళ్ళండి. అడ్రస్ పెడతాను, అడ్రస్ చూసుకొని వెళ్ళండి. ఎవరైతే బస్ మార్గంలో వస్తారో మన తెలంగాణలో ఉన్న హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఇబ్రహీంపట్నం బస్ స్టాప్కి చేరుకున్న తర్వాత ఈ మార్గంలో వస్తే మనకి త్రిశక్తి ఆలయం కనిపిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. హరహర.